హలో అండి, ఎలా ఉన్నారు? మనం ఈవేళ సత్యనారాయణ స్వామి ప్రసాదం చేసుకుందామండి. ఈ ప్రసాదం అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదము మా వారికి వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారండి రెండు ప్రసాదాలు. ఇవ్వగాన మా పిల్లలకైతే చాలా ఇష్టం. అన్నవరం ప్రసాదం అంటే గొప్ప ఇష్టం అండి. రెండు పొట్లాలకి చక్కగా తినేసారు, ఇంకా కావాలని అలరి పెట్టారు. ఇదేంటిది సత్యనారాయణ స్వామి ప్రసాదం ఎక్కడి నుంచి తెస్తాము, మళ్ళీ అన్నవరం వెళ్తే కానీ ఆ ప్రసాదం దొరకదు కదండి. అమృతంలా ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. అంత దీనిగా ఉన్న ప్రసాదము మనం ఎక్కడ తేగలము అక్కడి నుంచి, అన్నవరం నుంచి. అలాగనేసి పిల్లల గురించి ఇంట్లోనే అన్నవరం ప్రసాదం తయారు చేస్తున్నాను చూడండి. ఒక పావు కేజీ గోధుమ నూక, అంటే బేసిన్ రవ్వ అంటారు చూడండి, పెద్ద ముక్క తాలూకుది, అది తెచ్చి చక్కగా క్లీన్ చేసుకొని ఒక కుక్కర్లోని వేసుకొని చక్కగా అది వేపుకోవాలండి. దోరపదూనుగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఆ కుక్కర్లోనే రెండు కప్పులు నీళ్ళు వేసుకొని చక్కగా మూడు విజిల్ కొట్టించుకోవాలండి. చక్కగా అది మూడు విజిల్లు వచ్చి చల్లారనివ్వాలండి. స్టవ్ ఆపేసి చల్లారనిచ్చేలోపు మనం బెల్లం ఈ లోపట చక్కగా అది చిన్న చిన్న పీసుల్లాగా తురుముకుందాం. చూడండి నేను ఎలా తీస్తున్నానో. చాకు చాకుతో నవ్వదనమాట, మాది చాకు పలసన, అందుకని గరిటతోనే చక్కగా తీసాను. చూడండి దాంట్లోనే వేసుకోవాలండి. ఒక గిన్నెలోకి పావు కేజీ తీసుకున్నాం కదా మనము, పావు కేజీ బెల్లం తీసుకోవాలి. ఆ బెల్లము చక్కగా నీరు వాటర్ వేసి చక్కగా కడుక్కోవాలండి. కడిగిన తర్వాత ఆ నీళ్ళు తీసి మళ్ళీ మంచి నీళ్ళు వేసుకొని దాంట్లోన ఒక రెండు స్పూన్లు పెద్ద స్పూన్తోని పంచదార వేసుకోవాలండి. పంచదార అనేది మెరుపు వస్తుంది అనమాట, టేస్ట్ వస్తుంది, మెరుపు వస్తుంది. పంచదార మాత్రం కొద్దిగా వెయ్యాలండి. ఏ దేంట్లోనైనా ప్రసాదంలోన పంచదార వేస్తే, బెల్లం చేసిన దాంట్లోన ఒక స్పూన్ పంచదార వేస్తే ఆ ప్రసాదం అనేది మెరుపు వస్తుంది అనమాట. చక్కగా చూడండి అవి పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకొని సిమ్లోన అలా కరగనివ్వాలండి. పాకం రావాల్సిన అవసరం లేదు, కరిగితే చాలు. చక్కగా కరగనివ్వాలన్నమాట. అలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టకుండా చక్కగా కలుపుకోవాలి. ఈ లోపల మనము యాలక పలుకులు తీసుకొని ఒక నాలుగు తీసుకొని చక్కగా దంచుకోవాలండి. మిక్సీలో వేయకూడదు, దంచితేనే దానికి పలుకు పలుకులా బాగుంటుంది. మనం ఈ లోపల కుక్కర్ కప్పు తీస్తే అది ఉడికిపోయింది కదండి ఆ మిశ్రమం. చక్కగా ఇది వడకట్టుకోవాలండి. చూడండి ఎలా వడకట్టుకుంటున్నానో అలాగా చక్కగా ఇసుక అనేది కిందకి అడుగున ఉండిపోద్ది, టెస్ట్ అనేది ఆ జల్లీలో ఉండిపోద్ది. చక్కగా అది వడకట్టుకోవాలండి. వడకట్టుకున్న తర్వాత మనము స్టవ్ అనేది సిమ్లో పెట్టి చక్కగా అది కలుపుకోవాలి.
అడుగు పట్టి కంట మెల్లిగా సిమ్లోన ఉంచి అలా కలుపుకుంటే మనకి చక్కగా ప్రసాదము అనేది తయారవుద్దండి. బెల్లం అనేది దాంట్లోన ఉడికితే ఆ రవ్వకనేది చక్కగా పడుతుంది. తెంచి ఉంచుకున్న యాలక పలుకులు కూడా దాంట్లోనే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పక్క స్టవ్ మీద కొద్దిగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోన రెండు స్పూన్లు పెద్ద స్పూన్లతోని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకోవాలండి. వేసుకొని చక్కగా గోల్డ్ కలరు వచ్చినంత వరకు సిమ్లోన అలా వేయించనివ్వాలండి. వేయించిన తర్వాత మనం ఈ ప్రసాదం రెడీ అవుతుంది కదండి, లోపల ఉడుకుతుంది, దాంట్లోన అది వేసి ఇవ్వాలండి. వేడి వేడిది నెయ్యి, నెయ్యితోని ఆ జీడిపప్పు వేసుకోవాలి. వేసుకుంటే కొద్దిగా అలాగ సిమ్లోనే సిమ్లోనే అలాగా మగ్గనివ్వాలండి. మగ్గనిస్తే మనకి ప్రసాదము చక్కటి ప్రసాదం సత్యనారాయణ స్వామి తాలూకు ప్రసాదం రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా అది ఇదైందో, అంత నెయ్యే పడుతుందండి. చక్కగా వేసుకోవాలి. ఎక్కువ ఇంకా పడుతుంది కానీ నేను మరీ పిల్లలు తింటారు కదా ఎకటి వచ్చేస్తుంది అనేసి చక్కగా దానికి ఎంత సరిపోద్దో అంతే వేసాను. చూడండి కరెక్ట్గా సరిపోయింది కూడాను. ప్రసాదం కూడా చక్కగా రెడీ అయిపోయిందండి. ఎంత టేస్ట్గా ఉందంటే చాలా టేస్ట్గా ఉంది. పిల్లలు వాళ్ళకి ఆకులో వేసి ఇస్తే చక్కగా తినేసారండి. అంత బాగుందన్నమాట సత్యనారాయణ స్వామి ప్రసాదము అని అంత దీనిగా అనుకున్నాం కాబట్టి దానికి రుచి వచ్చేసింది. ఈవేళ సోమవారం కదండి, నేను ఉపవాసం ఉన్నానండి. శివరాత్రి నుంచి మళ్ళీ శివరాత్రి దాకా సోమవారాలు చేస్తానని మొక్కుకున్నాను, నేను ఉంటున్నాను. అందుకే సాయంత్రం ఈవినింగు చక్కగా ప్రసాదం తయారు చేసి శివయ్యకి ప్రసాదం పెడతానండి. నేను ఏదో ఒకటి సాయంత్రం అయినప్పటికీ హల్వో లేకపోతే ఏదో ప్రసాదం పెడతాను. ఈవేళ సత్యనారాయణ స్వామి ప్రసాదం చేశాను. సంధ్యాదీపారాధన చేసుకున్నాను. చేసుకొని ఆ ప్రసాదం పెట్టి పిల్లలకి పెట్టానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.